సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తిరుమలలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. తిరుమలలోని టీటీడీ పరిపాలనా భవనంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో పలు దస్త్రాలు కూడా దగ్ధమయ్యాయి. టీటీడీ పరిధిలోని 13 ఆలయాలకు సంబంధించి ఫైల్స్ ఈ అగ్ని ప్రమాదంలో దగ్ధమైనట్లు ప్రాథమిక దర్యాప్తులో అయితే వెలుగు చూడడం అయితే జరిగింది. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునే లోపే మంటలు అదుపులోకి అయితే వచ్చాయని పోలీసులు అయితే తెలిపారు. టీటీడీ పరిపాలనా విభాగం కార్యాలయం అసిస్టెంట్ ఇంజనీర్ భాస్కర్ ఫిర్యాదు చేయడంతో తిరుపతిలోని ఇక్కడ అలిపిరి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. టీటీడీ పరిపాలనా విభాగం భవనంలో ప్రమాదవశాత్తు మంటలు వ్యాపించాయా, మరి ఏదైనా కుట్ర కోణం ఉందా అంటూ పలు కోణాల్లో అలిపిరి పోలీసులు అయితే దర్యాప్తు ముమ్మరం చేశారనమాట. అయితే పరిపాలనా భవనం కావడంతో భక్తులకు ఎవరికి కూడా ప్రమాదం అయితే జరగలేదు. ఎందుకంటే పరిపాలనా భవనంలో సో అధికారులు అందరూ కూడా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ నేపథ్యంలో అధికారులు అందరూ కూడా బయటకు అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా టీటీడీలోని అగ్ని ప్రమాదం అయితే జరిగింది తిరుమలలో. మనకి ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.